చేసేదేమో అన్ని కమర్షియల్ సినిమాలు, కల్చర్ మీద ఇంత ప్రేమ ఎక్కడి నుంచి వచ్చింది?
Sir, before going into the Q&A session, chairs వేద్దాం sir.
That
At the same time sir, I request, మీరు రాగానే ఫస్ట్ తందాని నానే ప్లీజ్ సార్, ఒక్కసారి మా కోసం, because ఆ మూడ్ క్రియేట్ అయిపోతుంది డెఫినెట్లీ.
తందాని నానే తాని తందానో తానే నానేనో, ఏ తందాని నానే తాని తందానో తానే నానేనో, తందాని నానే తాని తందానో తానే నానేనో, ఏ తందాని నానే తాని తందానో తానే నానేనో.
బ్యూటిఫుల్. అసలు ఎన్నిసార్లు విన్నా అంతే అంతే అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ చైర్స్ తీసుకోండి. సో ఆఫ్టర్ this మనం Q&A session start చేద్దాము.
యాక్చువల్లీ తందాన తాని తందాన అని మన బుర్రకథల్లో ఉంటుంది. మన బుర్రకథకి సంబంధించి ప్రతి దగ్గర కూడా అది కాయినింగ్ అది.
కరెక్ట్. నాకు ఆ ఇన్సిడెంట్ కూడా చెప్పారనమాట ఇంటర్వ్యూలో. It's just like అలా కూర్చున్నప్పుడు, అలా చూసినప్పుడు ఒక ప్లేస్ని ఆయనకి లైన్ వచ్చింది, ఐడియా అని చెప్పి. ఆయన స్టూడియోలో ఉంటుంది అనమాట ఒక కార్నర్.
మన స్టూడియోలో we have around 17-18 peoples. We do all works. మన స్టూడియో మనమే కట్టేసాం యాక్చువల్లీ. సో పెయింట్ కానీ, కార్పెంటర్ వర్క్ కానీ, ఏ వర్క్ అయినా కూడా. సో will ఈ ట్యూన్ వచ్చే టైంలో మనం పెయింట్ చేస్తూ ఉన్నాను. ఆ టైంలో మధ్యాహ్నం టైంలో వచ్చింది. వచ్చిన తర్వాత ఇమీడియట్గా కింద వచ్చేసి రికార్డ్ చేసి ప్రశాంత్ సార్కి పంపించాను. సో అలా అయింది. సో అన్నీ భగవంతుడు మన దగ్గర ఏమి మన actually I'm a tap, water ఎక్కడి నుంచో వస్తుంది. సో అది ఎంత వస్తుందో, ఎవరికి వెళ్ళాలో అది భగవంతుడు ఇచ్చ అంతే.
అది ఫేట్ సార్. గీత గారు చెప్పినట్టు ఫ్యామిలీ అన్నట్టుగా పొద్దున మీ ఇద్దరు మాట్లాడుకున్నారు సార్, నేను బ్లాక్ డ్రెస్ వేసుకొస్తాను, నువ్వు బ్లాక్ డ్రెస్ వేసుకున్నామని ఫ్యామిలీ అని చెప్పింది మీరు ఆల్రెడీ సార్. యక్షగానం సంబంధించి ఇది ఏ ఒక రిలీజియన్కి సంబంధించి ఏమైనా తీసుకున్నారు సార్? కర్ణాటకకి సంబంధించిన ఒక ప్రాంతానికి సంబంధించిన ఒక హిస్టరీనా లేకపోతే ఎలాగ ఇది?
లేదు సార్, ఇది చంద్రహాస అనే క్యారెక్టర్ అందరికీ తెలుసు. సో
సార్ అందరికీ తెలుసు అంటున్నారు కానీ ఇందాక నుంచి అది కర్ణాటక స్పెషల్ సార్, మాకు తెలియదు actually.
okay, story universal story sir, universal story.
Sir, తెలుగులో పెద్ద ఆయన చేశారు ఎన్టీఆర్ కూడా.
అప్పుడు అది ఓకే, అదేనా? కాకపోతే ఇప్పుడు అది
అదే అదే
అదే అదే సార్,
ఆయన యక్షగానంగా చేయలేదు కదా.
అవునవును.
చేయలేదు, మూవీ చేశారు సార్, మూవీ చేశారు, సబ్జెక్ట్ తెలుసు.
అదే
స్టోరీ అందరికీ తెలిసిన స్టోరీ యాక్చువల్లీ. యక్షగాన మనం యాక్చువల్లీ అరౌండ్ నాకు తెలిసి ఒక 800 to 900 years history ఉంది. సో దానిపైన మనకు తెలియదు. టిల్ వరకు we know that 900 years.
అవును సార్, అంత 900 ఇయర్స్ స్టోరీని మీరు ఒక 2.5 అవర్స్ మూవీగా తీయడానికి ఏం బుక్స్ చదివారు? What is about history మీకేం తెలుసు?
History, we are having four version of Yakshagana చంద్రహాసమే. So అదన్నీ మనం before 1 year before record చేసి, దాంట్లో ఏమేమి ఇంప్రూవైజేషన్ ఉంది, హిస్టరీలో ఏముంది, దాని తర్వాత యక్షగానంలో ఎలా they are playing it, అదన్నీ మనం ప్లాన్ చేసుకొని యక్షగాన వాళ్ళనే మనం ఒక హైయర్ చేసుకొని, సో మనం ఏం చేయలేదు, యక్షగాన ఎలా ఉందో దాన్ని సినిమాటిక్గా మనం ప్లే చేసాం. That art is very ఆ టైం నుంచి ఇక్కడ వరకు ఇంత ఏం చెప్తారు తెలుగులో, till this day. So they carried that costume and ఈ టైం వరకు.
ఈ టైం వరకు.
So they carried that beautiful art. దాంట్లో ఒక్కొక్క రోప్కి ఒక్కొక్క నేమ్ ఉంది. That also they have made one big book. ఇలాంటి కల్చర్ అన్ని స్టేట్లో ఉంటుంది. సో ఇది అన్ని అట్లీస్ట్ వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆ ఆర్ట్ బయట వచ్చేస్తే నాకు హ్యాపీ.
అరే, ఒక్కరైనా చూస్తున్నారా?
కానీ ఒక కష్టాల్లో నుంచి వచ్చిన వాళ్ళకి డబ్బు విలువ తెలుసు.
అబ్బా,
అవును,
మీకు 5 రూపాయల దగ్గర నుంచి కూడా దాని వాల్యూ తెలుసు. 2014 వరకు కూడా ఎంత డిజాస్టర్ అనుభవించిన మీరు వచ్చిన ప్రతి రూపాయిని కూడా ఈ సినిమా మీద పెట్టాలని ఎందుకు అనిపించింది?
నేను ఇన్స్టాలో పెడతా, ఇన్స్టాలో చూద్దాం.
ఎంత ధైర్యం అది?
యాక్చువల్లీ అదే ఇచ్చింది కదా. సో నా పాయింట్ ఏమంటే, సో నా ఊరు నాకు టెంపుల్ లాగా. సో టెంపుల్కి వెళ్ళే టైంలో మన డబ్బు ఇచ్చుకొని ఎంత ఉంది అని నేను చూసి పెట్టలేదు. So I strongly believe that's my temple. So అక్కడ పెడితే అది ఇంకొక స్థాయిలో అది వస్తుంది, 100% వస్తుంది.
అంటే తెలుగు వాళ్ళకి కూడా కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారు, ఇందాక కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తానంటున్నారు. తెలుగు వాళ్ళు కూడా చాలా మంది టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు, ఇస్తారా మీరు?
100%. Very soon I'm going to do one movie in here Telugu.
All the very best sir.
Ravi garu, sir, here sir, this way ఇక్కడ. Sir, myself Hemamali here. First of all, చాలా చాలా ఇంప్రెసివ్గా ఉంది చూస్తుంటే. మాకు అదేంటో తెలీదు. That looks very fantastic work. Art work అన్నది చాలా క్లియర్గా తెలుస్తుంది. అయితే కల్చరల్ ఫిలిం అని చెప్పి అని ఒక లైన్ అయితే చూశాను. రీజనల్ ఫిలిమ్స్ కింద వచ్చి కాంతార సూపర్ సక్సెస్ అయింది ఇక్కడ.
అవును.
So before that we don't know, ఆ కల్చర్ మాకు తెలీదు, అదేంటో తెలీదు. సో ఇప్పుడు ఇది కూడా అదే ఒక డిఫరెంట్ వేలో పోర్ట్రే చేద్దామని అనుకుంటున్నారు ఇక్కడ.
లైవ్ ఎట్లా పెట్టాలరా? మొన్న పెట్టినా వస్తలేదు.
యాక్చువల్లీ కాంతారా ఒక ప్రజెంట్ ఏం చెప్తారు, ప్రజెంట్ ట్రెండ్ యాక్చువల్లీ.
ఏది లేదు చెప్పు.
సో ఇది we have travelled with our childhood.
అరే, ఏది తీసేసింది ఇట్లా పెట్టినా నేను.
ఈ బ్యూటిఫుల్ ఆర్ట్ని మనం we have to take care about that art. అది art only coastal area we know, everybody know about the coastal area is Yakshagana is there. Karnataka art అంటే they are representing Yakshagana only.
వచ్చింది వచ్చింది.
ఇలాంటి యక్షగాన స్టైల్ అన్ని స్టేట్లో ఉంది, అన్ని స్టేట్లో that art ఉంది. సో అది బయటకు రావాలంటే ఏదైనా ఒక యాంగిల్లో అది ప్రజలకి వచ్చేస్తే at least they going to know that ఒక మన దగ్గర కూడా ఒక ఆర్ట్ ఉంది, we have to bring that front అని.
Represent that.
సార్, యాక్చువల్లీ ఇలాంటి సినిమాలు చూసుకున్నప్పుడు మీరు చెప్పారు, ఇది జనరల్గానే 5 to 6 hours ఉంటుంది, మేము దాన్ని ట్రిమ్ చేసి సినిమాకి తగ్గట్టు 2.5-3 అవర్స్ లాగా కుదించినట్టు చెప్పారు.
రావట్లేదురా.
అవును.
అయితే ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు బేసిక్గా మనం తెలుగులో కూడా చూసుకుంటే they will show their real life and their art life. So ఇందులో ఓన్లీ ఆర్ట్ లైఫే చూపిస్తున్నారా, లేదంటే వాళ్ళ real life plus art life చూపిస్తున్నారా?
Art, no, only art. Art. So అన్ని ఆర్టిస్ట్ they ఇప్పుడు చంద్రహాస చేసిన ఆర్టిస్ట్ ఉన్నారు కదా, from 6 age of the 6 he's doing Yakshagana.
లేదు. లేదు, చూ ఐడి చేస్తున్నా వాళ్ళని ఏమన్నా.
So అందరూ ఎవరెవరు ఉన్నారో they are starting their career from the 6 or 7 years. అప్పుడు నుంచి ఇది మీరు అక్కడ చూస్తే చిన్న చిన్న 3 years, 4 years they are putting Yakshagana. You can't imagine what a beautiful costumes and their presence. ఏం చెప్తారు యాక్చువల్లీ, మనం ఇప్పుడు తెలుగు మాట్లాడుతున్నాం, దీనికన్నా ముందు ఒక తెలుగు ఉంది. So art form of Telugu, so అది ఇప్పుడు పోయింది. సో ఇది ఇప్పుడు కన్నడలో కూడా అలాగే ఉంది actually. So we have to bring that beautiful, ఏం చెప్తారు, వర్డ్స్. మనం ఇప్పుడు నేను మాట్లాడుతున్న ఇది సినిమాటిక్ తెలుగు, దీంట్లో కూడా ప్యూర్ తెలుగు ఉంది. సో అదన్నీ బయట రావాలి. So at least we have to use some places.
Sir, ఒక గెటప్ ఇలా డ్రెస్అప్ అవడానికి how much time they take sir?
It will take 2 hours. So మనం మూవీలో ఒక 400 to 500 people మనం వాడాం యాక్చువల్లీ. మన ఎక్స్పెన్సే అక్కడ వెళ్ళింది <laughs> టోటల్. యాక్చువల్లీ ఒక 500 పీపుల్కి చేయాలంటే ఒక 500 మేకప్ వాళ్ళు, ఒక 500 కాస్ట్యూమ్ వాళ్ళు. We bring that. 12 o'clock start చేస్తాం యాక్చువల్లీ మేకప్. 6 ఓ క్లాక్కి ఫినిష్ అవుతుంది, 6 to morning 6. So we have, ఏం చెప్తారు, లైట్ యూజ్ చేయలేము మనం. కంప్లీట్లీగా ఆర్గానిక్గా యక్షగాన ఎలా ఉందో, so we use only lamp. So ఇది ఇది ఉంది కదా ఫైర్, రియల్ ఫైర్, రియల్ ఫైరే మనం use. Whole movie we have not used lights. <laughs> Thank you.
Ravi గారు, Ravi గారు, ఈ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు, అంటే ఇలాంటి సినిమా స్టార్ట్ చేయగానే అందరూ కమర్షియల్ యాంగిల్లో చూస్తారు, అంటే ఇది వర్కౌట్ అవుతుందా, వర్కౌట్ అవుతుందా. ఈ సినిమా స్టార్ట్ చేస్తున్నా అని చెప్పినప్పుడు మిమ్మల్ని అంటే చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా స్పందించారు? ఈవెన్ ప్రశాంత్ నీల్ గారితో మీరు ఉన్న అనుబంధం తెలుసు. ఈ సినిమా చూసాక ఆయన ఏమన్నారు?
సో ట్రైలర్ చూసిన తర్వాత గుడ్ అటెంప్ట్ అని చెప్పారు యాక్చువల్లీ. సో నాకు అది పెద్ద డైలాగ్. సో దాని తర్వాత ఈ మూవీ నేను చేసేది ఉద్దేశమే it's my responsibility అని. సో నా కల్చర్ని I have to represent. So ఆ కల్చర్ అందరికీ తెలిస్తే అట్లీస్ట్ నేను అక్కడి నుంచి ఏం సంపాదించాను, సో టిల్ డేట్ మ్యూజిక్ ఏమో నా లోపల ఉందో, so that just because of Yakshagana. So I have to be, ఏం చెప్తారు తెలుగులో, సో బాధ్యత, నా బాధ్యత అది, రెస్పాన్సిబిలిటీ, బాధ్యత.
రవి గారు, యక్షగానంలో రెండు శైలులు ఉన్నాయి, తెనుకు తట్టు, బడుగు తట్టు.
ఎస్ సార్. యా, బడుగుతాడు.
ఈ రెండిట్లో ఏది ఎక్కువ వాడారు ఈ సినిమాకి?
మనం తెంకు, సారీ, బడుగు జాస్తి వాడాం యాక్చువల్లీ. తెంకు మనం లాస్ట్లో యూజ్ చేసాం యాక్చువల్లీ. దాని తర్వాత ఈ డివైడెన్సీ నేను చేయలేదు. అన్ని ఇప్పుడు ఒక ఆస్థానంలో తెంకు వాళ్ళు ఆర్టిస్టు ఉన్నారు, బడుగు వాడు ఆర్టిస్టు ఉన్నారు. నేను యక్షగానక చూశాను అంతే. దాని తర్వాత భాగవతిగా చెప్తారు, ఎవరు సింగర్ చేస్తారో దాన్ని భాగవతి రోల్ చెప్తారు. So that we have used both. తెంకు కూడా వాడాము, బడుగు కూడా వాడాము.
ఎన్టీఆర్, నీల్ ఈ సినిమా కోసం ట్యూన్స్ ఏమైనా రెడీ చేశారా?
ఇది సార్, అది జరుగుతుంది సార్, కంపోజింగ్ జరుగుతుంది.
ఎలా ఉండబోతుంది?
<laughs> అది సో జరుగుతుంది, మనం చూద్దాం.
All the best.
Thank you, thank you sir.
Ravi గారు, Ravi గారు, కరునాడ చక్రవర్తి శివరాజ్ కుమార్ గారు ఒక క్యారెక్టర్ చేసినట్టున్నారు.
Yes sir.
ఆయన ఎలా రావడం జరిగింది ఈ ప్రాజెక్ట్లో? ఆయన క్యారెక్టర్ ఏంటి?
సో మనం ఫస్ట్ షెడ్యూల్ షూట్ అయిన తర్వాత నేను శివన్న గారు యాక్చువల్లీ వెళ్ళాను. So just I represented my ఏమైంది షూట్ చూసా ఆయనకి, I have showed him. దాని తర్వాత అది చూసిన తర్వాత నేను అడిగాను యాక్చువల్లీ, సో ఇలాంటి ఆర్ట్ వర్క్ బయట రావాలంటే work we need one strong person. So మీరు ఒక గెస్ట్ అపియరెన్స్ లాగా ఒక క్యారెక్టర్ని చేస్తారని. So he loved that showreel and Geethamma గారు, దాని తర్వాత శివన్న both agreed. And sudden he came to shoot. అది ఆ షూట్ అన్ని మనం హ్యాపీగా చేసాం యాక్చువల్లీ. దాని తర్వాత మీరు చూసండి, యక్షగాన ఆర్టిస్ట్ లాగే ప్రాపర్గా he has manage. దాని తర్వాత రెస్పాన్సిబిలిటీ అని అది ఎలా చేయాలి అదన్నీ he learned and he did it.
Ravi గారు, ఇలాంటి మూవీస్కి సీజీఐ వర్క్ అంటే చాలా ఉంటుంది.
Thanks.
సో దాని మీద ఎంతవరకు ఫోకస్ చేశారు?
ఇది మనం మన చేతిలో ఎంత అవుతుందో, సో ఎక్స్ట్రీమ్ లెవెల్ మన చేతిలో లేదు. సో స్టోరీని ఏం చెప్తారు, జస్టిఫికేషన్ చేసేదానికి ఎంత అవుతుందో సో అంతవరకు మనం చేసాం యాక్చువల్లీ. ఓవర్ విఎఫ్ఎక్స్ మన చేతిలో అంత శక్తి లేదు. So but I have confidence, నేను కాన్ఫిడెంట్గా ఏం చేస్తాను, మ్యూజిక్ you can't imagine. ఎందుకంటే మోడర్న్ లేకుండా మన రీజనల్ సౌండ్ ఇంత బాగుందని ఏం థియేటర్ వైబ్రేషన్ వస్తుందో అది అన్ని మన రూరల్ ఇన్స్ట్రుమెంట్ యక్షగానంలో మద్లే and చెండే, these two instrument having all frequencies.
దాన్ని మనం రికార్డ్ చేసుకొని I have given to my US team and they are processed it. అది విన్నిన తర్వాత నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే మనం <laughs> ఏదో చేస్తామని. సో అంత every state having that rural sound, ఏం చెప్తారు, రా సౌండ్స్ అన్నీ మన రూరల్లో ఉంది. సో అదన్నీ you can't imagine, అంత సౌండ్ అన్నీ సూపర్గా ఉంది.
ప్రొడ్యూసర్ గారు. సార్, ఇప్పుడు వీర చంద్రహాస అనేది కల్చరల్ ఎలిమెంట్స్ చూపించారు సార్. ఎంత ప్రొడ్యూసర్ చూసుకున్నా సరే కమర్షియల్ ఎలిమెంట్స్ ఉంటేనే ఇప్పుడు జనాలు చూస్తున్నారు. సో ఈ మూవీ ద్వారా మీకు ఎంతవరకు సక్సెస్ అయింది? I mean 100 days అయింది కదా, సో ఎంతవరకు సక్సెస్ జర్నీ అయింది మీకు?
సార్, అది కన్నడలో 100 డేస్ సక్సెస్.
I mean తెలుగులో కూడా రావాలి కదా. ఇప్పుడు ఇక్కడైతే మనకి నేటివిటీ లేదు, ఇది వేరే నేటివిటీ. సో ఇక్కడ వరకు ఎంత మీకు ప్రొడక్షన్ వాల్యూస్ కాబట్టి అక్కడ ఖర్చు పెట్టిన దానికి ఎంతవరకు మేజర్గా అయ్యింది ఇక్కడ?
సార్, కల్చర్ అన్నది త్రూఅవుట్ ఇండియా ఎక్కడో ఒకటి కనెక్ట్ అయి ఉంటుంది. ఇప్పుడు యక్షగాన్ కూడా not only belong to Karnataka, ఆంధ్రాలో కూడా సమ్ పార్ట్స్ తెలుసు. అలాగే అక్కడ సక్సెస్ అయింది. బిఫోర్ కాంతారా మనం ఎంత కాంతారా మీరు సినిమా చూసే ఉంటారు, అది కూడా ఒక రీజనల్ లాంగ్వేజ్, రీజనల్కి సంబంధించిన విషయం. దాన్ని చూసి మన వాళ్ళు ఇచ్చేశారు. ఇది కూడా యక్షగానికి సంబంధించిన విషయం. పిక్చర్ మీరు చూస్తే you can attract, no doubt. ఆ కాన్ఫిడెన్స్ తోటి సినిమా చూసిన తర్వాత చేశాను. రవి బస్రూర్ గారు నేను 1 week discuss చేసిన తర్వాత తెలుగులోకి తీసుకొచ్చాను.
It's a commercial ఆర్ట్ అంటే మనం యాక్చువల్లీ ఆర్ట్గా చేయలేదు. సో కమర్షియల్ ఎలిమెంట్, నేను చేసిన అన్ని మూవీ కమర్షియల్సే. సో ఆ కమర్షియల్ యాంగిల్ పెట్టుకొని యక్షగానంలో కమర్షియల్ ఉంది. That story itself is a commercial story. ఒక జీరో నుంచి హీరో ఎలా అవుతాడు, ఆయన డెడికేషన్ ఎంత ఉంటుంది. సో అదన్నీ కమర్షియల్గా ఉంది, there is no doubt.
Ravi గారు, సార్, ఇప్పుడు మీ మ్యూజిక్ డైరెక్టర్గా ఒక ట్రెమెండస్ సక్సెస్ ట్రాక్ ఉంది మీకు. సో కేజీఎఫ్ కానివ్వండి, సలార్ కానివ్వండి. సో ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ నుంచి డైరెక్టర్ అవ్వడానికి ఒక కరెక్ట్ ఆఫ్ స్టోరీ ఉంటుంది, అంటే పల్స్ ఉండాలి ఖచ్చితంగా ఈ స్టోరీ అనేది ఆడియన్స్కి వెళ్ళాలని. సో ఈ ప్యాటర్న్ చూస్తున్నప్పుడు కొన్ని ఒక నాకు మూవీ గుర్తొచ్చింది, ఉత్తమ్ విలన్లో కమల్ హాసన్ గారు కూడా ట్రై చేశారు ఇప్పుడు పార్ట్ అనేది.
అది కథకళి, కేరళ స్టైల్.
సో అంటే అది ఆ సక్సెస్ అంత అవ్వలేదు ఆ మూవీ. సో ఆ రిజంబులెన్స్ ఏమైనా ఉందా? ఆ జాగ్రత్తలు తీసుకున్నారు అట్లా కాకూడదు, మా మూవీ కొంచెం బెటర్గా ఉండాలని.
అది మూవీలో they have used that story. ఇది కంప్లీట్గా యక్షగాన అంటే యక్షగానం. ఇది ప్రజెంట్ సిచ్యువేషన్కి యక్షగానికి ఏమి షిఫ్ట్ లేదు, బ్యాక్ స్టోరీ ఏమి లేదు. దాని తర్వాత కమర్షియల్ ఎలిమెంట్ కానీ story is the main. Actually ఆ స్టోరీయే కమర్షియల్గా ఉంది. దాని తర్వాత మనం so I came from the commercial angle only. ఇండస్ట్రీకి వచ్చేది ఫ్రమ్ ఉగ్రం నా ఫస్ట్ మూవీ. అప్పుడు నుంచి ఉగ్రం టైంలో నా ఫస్ట్ మూవీ రిలీజ్ అయింది, సో గర్గర్ మండల అని. దాని తర్వాత కేజీఎఫ్ వచ్చింది, దాని సెకండ్ మూవీ రిలీజ్ అయింది, నేనే హీరో చేశాను యాక్చువల్లీ, బిలిండర్ అని.
ఓకే.
సో దాని తర్వాత థర్డ్ మూవీ వచ్చింది గిరిమిటన్, next we're going to release in Telugu. So ఒక ఆడిషన్ చేశాను, ఒక మూవీ కోసం ఆడిషన్ చేశాను.
కటక అని ఒక మూవీ. ఆ మూవీకి ఆడిషన్ చేసే టైంలో ఒక 300 కిడ్స్ వచ్చారు యాక్చువల్లీ టోటల్గా. దాంట్లో ఒకే వన్ కిడ్కి నేను అవకాశం ఇచ్చాను. సో నాకు గిల్ట్ వచ్చింది, 300 కిడ్స్ వచ్చేసారు, నేను ఒకే ఆప్షన్ ఇచ్చాను కానీ. So next I have did ఆ 300 చిల్డ్రన్స్ యూజ్ చేసుకొని ఒక కమర్షియల్ మూవీ చేశాను. Like commercial movie with kids. 300 కిడ్స్ని ఒక ట్రైనింగ్ చేసుకొని ఒక లాంగ్ టైం తీసుకొని యాక్చువల్లీ మార్నింగ్ ట్రైనింగ్, మధ్యాహ్నం షూట్ అలా చేసాం actually. Very soon you are going to see that.
ఆ ట్రైలర్ చూసినప్పుడు ఒక డివైన్ చంద్రహాస్ లా కనిపిస్తుంది మొత్తం మైథాలజీ మిక్సింగ్లో.
అవును.
సో ఆ ఎలిమెంట్స్ ఏంటి? I mean particular చూస్తే ఒక డ్యాన్స్ టైప్లో కనబడుతుంది. ఒక కల్చరల్ ఈవెంట్స్ అంటే ఒక కథకళి, కూచిపూడి లాగా ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క ఉంటాయి ఎలిమెంట్స్ ఉంటాయి.
అవును.
సో దీన్ని మీ కన్నడ దాన్ని తెలుగు వాళ్ళు ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు ఇది చూసిన తర్వాత?
దీంట్లో మనం యాక్చువల్లీ ఆ డాన్స్ ఫార్మేషన్ ఏముందో దాన్ని మనం ఎక్కువగా లేకుండా సో మాట్లాడే విధానం ఉంది కదా, సో దాన్ని మనం ఎక్కువగా at least we have to give the information అని మనం దాన్ని జాస్తి వాడాం యాక్చువల్లీ. సో మొత్తం మూవీ స్పీడ్గా వెళుతుంది. There is no ఏం చెప్తారు లాగ్ అని అలా ఏమీ లేదు. Back to back, back to back, back to back story వెళుతుంది.
జేమ్స్ గారు, జేమ్స్ గారు, అండ్ సో బిఫోర్ మీరు ఇక్కడ శరత్ అండి ఫ్రమ్ తెలుగు.
రవి గారు.
బిఫోర్ మీరు కొన్ని మూవీస్ తెలుగులో తీశారు. అండ్ ఇప్పుడు ఈ మూవీ తోటి అంటే ఇలాంటి స్టోరీస్ యాక్సెప్ట్ చేస్తున్నారని ఈ మూవీ తీసుకొస్తున్నారా తెలుగు ఆడియన్స్కి, ఆర్ ఎల్స్ ఏంటంటే అక్కడ హిట్ అయింది కాబట్టి తెలుగు ఆడియన్స్కి తీసుకొస్తున్నారా?
ఫస్ట్ ఈ మూవీకి జాయిన్ అవ్వడానికి గల కారణం రవి బస్రూర్ గారు. అసలు మూవీ గురించి కాకుండా is a legend in the music and మ్యూజిక్ని ఒక ప్రపంచానికి తీసుకెళ్ళిపోయారు ఆయన. ఈ ట్రైలర్ చూసిన తర్వాత అప్పుడు అంటే అనిపించింది అనమాట ఇది. అంటే ఈ హిందూ మైథలాజికల్ మూవీలు ఈ మధ్య ప్రేక్షకులు బాగా యాక్సెప్ట్ చేస్తున్నారు. మీరు చూడండి ఎనీ మూవీ. సో పైగా దాంట్లో ఈయన యొక్క touch makes a big difference. So and moreover most importantly Ravi Basrur గారితో ట్రావెల్ చేయడానికి ఒక తపన. అలాగే ఇటువంటి అంటే సినిమా అంటే ఓన్లీ కమర్షియల్గా తీసుకోవద్దండి. సినిమాని కూడా ఆయనలో ఒక అద్భుతమైనటువంటి ఒక ఆశ ఏంటంటే pay back to the society. ఆయన కల్చర్ని ప్రపంచానికి తీసుకెళ్ళాలని ఒక తపనతో తీసినటువంటి ఫిలిం ఇది. ఇది కంపల్సరీగా నేను సపోర్ట్ చేయాలి. తెలుగులో నేను రాధాకృష్ణ గారి సినిమా తీసుకురావాలి, ఆ కల్చర్ మనం అప్లిఫ్ట్ చేసుకోవాలి. నేను అమెరికాలో కూడా ఈ తెలుగు అసోసియేషన్లో ప్రెసిడెంట్గా ఉంటున్నాను. ఎందుకుంటున్నాం మీరు అమెరికా లాంటి దేశంలో అంటే we need uplift and pay back to the society అని కాన్సెప్ట్లో. ఆ కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది నాకు. సో అందుకని ఈ సినిమా కోసం నేను ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
రవి గారు, రవి గారు, సో మీరు ఉగ్రం తర్వాత నుంచి I think KGF me sound set కావచ్చు, సౌండింగ్ కావచ్చు, చాలా మంది డైరెక్టర్స్ అంటే మీ దగ్గరికి వస్తున్నారు అంటే మ్యూజిక్ కోసం అవ్వచ్చు. బట్ మీరు అంటే ఓన్లీ ఫ్యూ ప్రాజెక్ట్స్ యాక్సెప్ట్ చేస్తూ చేయడం, మీరు అంటే మూవీస్ డైరెక్షన్ చేస్తున్నందువల్ల అది అవ్వట్లేదా, ఆర్ ఎల్స్ ఓన్లీ సెలెక్టెడ్గా వెళ్తున్నారా సినిమాల పరంగా? After KGF I heard like lot of films came to you for that sounding itself, కానీ మీరు యాక్సెప్ట్ చేయకుండా ఓన్లీ కొన్ని ఫిల్మ్సే చేస్తున్నారు.
యాక్చువల్లీ నా చేతిలో I can only give the 5 movies ఇయర్లో. ఎందుకంటే నేను I will travel with the director and production house. So అది ఫస్ట్ నుంచి నేను అలాగే వచ్చేసాను. So I have to give the best. So అందుకే నేను యాక్చువల్లీ ఎక్కువ మూవీ చేసేదానికి నేను I'm not prefer for that actually. ఒక మన ఏం చెప్తారు, దీంట్లో ఏం కావాలో
అంతవరకే చేస్తారా? అండ్ ఎన్టీఆర్ గారు మీ స్టూడియోకి వచ్చినప్పుడు ఒక మ్యూజిక్ చేశారు మీరు.
అవును,
జస్ట్ విజిటింగ్కే అంత మ్యూజిక్ చేశారంటే ఎన్టీఆర్ నీల్ ఫిల్మ్కి ఎంత మ్యూజిక్ చేయబోతున్నారు?
అన్నీ అది నేను చెప్పాను కదా, నేను I'm tap, water ఎక్కడి నుంచో వస్తుంది. సో I hope and ఆ కాన్ఫిడెన్స్ ఉంది, ఏదో భగవంతుడు ఇచ్చేస్తారని. సో because from ఎప్పుడు నుంచి ఆయన మూవీ చూసే స్టార్ట్ చేశాను. So I'm big fan of NTR గారు. సో దాని తర్వాత ఏదో ఒక ఫైర్ ఉంది, ఏదో చేయాలి అని. సో 100%
సో పర్టికులర్లీ వీర చంద్రహాస మూవీ గురించి తెలుగు ఆడియన్స్ కంటే తెలుగు ఆడియన్స్ ఈ మధ్య కాలంలో కూడా చాలా చాలా ఫిల్మ్స్ని అప్లిఫ్ట్ చేశారు.
అవును.
If they like story or else music anything అవ్వచ్చు. సో పర్టికులర్లీ వీర చంద్రహాస మూవీ గురించి ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు? ఆల్రెడీ అక్కడ 100 డేస్ కంప్లీట్ చేసుకుంది అండ్ 19th రాబోతుంది కాబట్టి finally words about this movie.
Firstly thanks to ఏదే టిల్ సలార్ వరకు మీరు ఇచ్చిన లవ్ అండ్ సపోర్ట్ అది నేను మర్చిపోయాను. సో ఏం చెప్పాలి, so it's beautiful art and culture. My responsibility నా కల్చర్ని రిప్రజెంట్ చేయాలి అని. సో 19th release అవుతుంది. సో I know ఏం చెప్తారు, అందరూ ఆ లవ్ని ఇచ్చేస్తారని సహకారం. సో ఇది ఆర్ట్ మూవీ లేకుండా ఇది కమర్షియల్గా ఉంటుంది. సో కమర్షియల్ ఎక్స్పర్ట్లో ఏమల్లా స్టోరీలో వస్తుందో అదన్నీ ఉంటుంది. ఒక ఈ ఆర్ట్ని సో మీరు ఏం చెప్తారు,
అవి గారు ఇక్కడ ಚೆನ್ನಾಗಿದ್ರಾ?
ఆదిస్తారని. ಚೆನ್ನಾಗಿದೆ సార్.
మీరు మ్యూజిక్ డైరెక్టర్గా సూపర్ హిట్ సినిమాలు చాలా సినిమాలు చేశారు, సూపర్ హిట్. తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా సజావుగా సాగుతున్న మీ జీవితంలో ఎందుకు మళ్ళీ డైరెక్షన్లోకి వెళ్ళాలనుకుంటున్నారు మీరు?
ఎప్పటి నుంచి నా జర్నీ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి నేను ఇయర్లీ వన్ మూవీ డైరెక్షన్ చేసేదానికి నేను స్టార్ట్ చేశాను సార్. జస్ట్ because of నాకు ఏది హాబీ లేదు, మ్యూజిక్ లేకుండా ఏమీ హాబీ లేదు. దాని తర్వాత ఒక మూవీ చేస్తే ఒక 4,000 పీపుల్స్, చిన్న మూవీ అయినా కూడా ఒక 4,000 peoples will survival that. నా డబ్బు రైట్ వేలో వచ్చింది, భగవంతుడు ఇచ్చేశాడు. సో రైట్ వేలో వెళ్ళాలి అని ఇయర్లీ ఒక మూవీ డైరెక్షన్ హాబీ చేశాను. So this is my sixth movie. మీరన్న అందరూ ఆదరిస్తే so 100% I will do in Telugu also. Thanks.
So all are waiting, sir. Thank you. Thank you so much for your questions, media. And yes, save the date, September 19th, వీర చంద్రహాస మనందరి ముందుకే వస్తుందన్నమాట. As I mention before, so already కన్నడలో 100 రోజులు పూర్తి చేసుకొని తెలుగు వాళ్ళందరినీ పలకరించడానికి వస్తుంది. సో ఈ కల్చర్ని అండ్ ఈ అద్భుతమైన వరల్డ్ని ఎంజాయ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. వన్స్ అగైన్ మీడియా వారందరికీ ఆ చివరి నుంచి చివరి వరకు అందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు. Thank you so much and team అందరికీ కూడా all the very best. Thank you.
Thank you for your love.
Thank you. Thank you very much.
Yes, తొందరగా ఇది తీసేసి మనం ఇంటర్వ్యూ సెటప్ రెడీ చేసేస్తే మనం మన ఇంటర్వ్యూ చేసుకొని.